హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇండిపెండెంట్ ఫిలిం కోసము లొకేషన్ చూడడానికి వెళ్తున్నాము. మన కడప జిల్లాలోని సిద్ధవటంలో జ్యోతి అని చెప్పేసి ఉంది. అక్కడ టెంపుల్, అక్కడ వాతావరణము చాలా బాగుంటాయని చెప్తే చూడడానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న లొకేషన్స్ కూడా ఒక వ్లాగ్ వీడియో చేసి మా యూట్యూబ్ ఛానల్లో పెడతాము. ఎలా ఉందో కామెంట్ తప్పకుండా పెట్టండి. Okay, bye, let's go.
మనము గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇలా ఏట్లో నుంచి వెళ్తే దగ్గర అవుతుంది. కానీ ఏమంటే ఏట్లో నీళ్లు చాలా ఎక్కువ ఉన్నందువలన ఇలా సిద్ధవటం నుంచి మెయిన్ రూట్లో వెళ్తున్నాము. మహా అంటే ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది.
మొత్తానికి మనం జ్యోతికి వచ్చేసాము. ఒకసారి చూడండి గుడిని ఎట్లుందో.
ఇదే ప్రధాన ముఖద్వారం. ఈ ప్రధాన ముఖద్వారము శ్రీశైలం దక్షిణ ధ్రువం వైపుగా ఉంది. ఈ గుడిని పదకొండు వందల అరవై తొమ్మిదిలో రాజులు నిర్మించారు. ఈ ఆలయం ఆవరణంలో చుట్టూ నూట ఒక్క లింగాలు ప్రతిష్ఠించారు. నూట ఒక్క జ్యోతులు వెలిగే విధంగా రూపుదిద్దారండి. ఈ గుడికి చారిత్రాత్మక చరిత్ర అయితే ఉంది. నూట ఒక్క శివలింగాలు అని చెప్పాను కదా, చూడండి అవి కూడా చూపిస్తాను. ఈ గుడిలో కూడా ఒక శివలింగం అయితే ఉంది. ఇది చూడండి చాలా అందంగా ఉంది. ఇక్కడ శివలింగం ఉంది, దాని వెనకాల శివలింగం ఉంది. అంత దూరంలో చూడండి అవి కూడా శివలింగాలు అవన్నీ. ఇక్కడ నందీశ్వరుడు, ఓ నాగుపాముది ఒక రాతితో చెక్కిన శిల్పము. ఈ గుడిలో చూడండి శివలింగము. ఈ కట్టడ చాలా పురాత్మకమైన కట్టడ అండి. అప్పట్లో రాజులు చాలా బాగా నిర్మించారు. చూద్దాం రండి. ఇదో ఇక్కడ కూడా శివలింగాలు, ఇక్కడ చాలా శివలింగాలు అయితే చూడండి. అంత పెద్ద శివలింగము, దాని వెనకాల ఇంకో పెద్ద శివలింగం ఉంది, అది కూడా చూడండి. ఇలా చాలా శివలింగాలు ఇక్కడ ఇసుకతో కప్పబడిపోయావండి. నూట ఒక్క శివలింగాలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా అందంగా అయితే నిర్మించారు, నూట ఒక్క జ్యోతులు వెలిగే విధంగా. ఇక్కడ చూడండి, వ్యాస మహాభారతాన్ని రచించిన గణపతి స్వామి దర్శనమిస్తాడు. ఇవి స్వామివారి పాదాలు. ఇక్కడ మీకు కనపడుతున్న విగ్రహము కపాల భైరవుడిదండి. చూశారు కదా, మెడలో కపాలహారము, ఒక చేతిలో భిక్షా పాత్ర, మరొక చేతిలో కత్తి, ఒక పక్క కుక్క, మరో పక్క పాము. చాలా అందంగా అయితే ఉన్నాడండి. ఇక్కడ మూడు గుళ్ళు అయితే ఉన్నాయండి. శివరాత్రి పండుగ రోజు జనాలు ఇక్కడ తండోపతండాలుగా వచ్చి పూజలు చేస్తారు. జ్యోతి క్షేత్రం నుంచి నిత్య పూజ కోనకు స్వరంగ మార్గం అయితే ఉండేది. ఇప్పుడు దాన్ని మూసివేయడం అయితే జరిగింది. నిత్యము ధూప దీపాలతో ఓ వెలుగు వెలిగిన జ్యోతి క్షేత్రం ఇది. మెయిన్ గుడి, ఆ గుడిలో గొప్ప శివలింగం అయితే ఉంది, దాన్ని చూద్దాం రండి.
ఇప్పుడు కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుందాము. ఇదే కామాక్షి అమ్మవారి గుడి. చూస్తున్నారు కదా, చాలా పురాత్మకంగా అయితే ఉంది గుడి. చూడండి, అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఫోటోలు తీస్తుంది మా డైరెక్టర్ గణేష్ గారు. వెనకాల ఉన్నది తరుణ్ అసిస్టెంట్ డైరెక్టర్ గారండి. ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురము. ఈ గోపురం మెయిన్ గుడి యొక్క పై భాగంలో ఉందండి ఈ గోపురము. ఈ గుడి వెనకాల పెన్నా నది అయితే ఉంది. నేను చెప్పాను కదా ఏరు అని. ఈ పెన్నా నదిలో నుంచి వచ్చింటే మనకు చాలా దగ్గర అయ్యేది. మనం సిద్ధవటం బ్రిడ్జి నుంచి రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఈ గుడి చుట్టూ ప్రహరీ గోడలు అయితే ఉన్నాయి. అవి వానలకు తడిసి ముద్దయి కింద పడిపోయాయి. అప్పటి రాజులు ఈ గుడిని ఎవరు ఆక్రమించుకోకూడదని ఇసుక దిబ్బలతో కప్పేసేశారు. మన కల్కి మూవీలో ఏ విధంగా అయితే గుడి ఇసుక దిబ్బలతో కప్పినదో ఆ విధంగా కప్పైతే ఉంచేది ఇది. రెండు వేల పదిలో ఇక్కడ ఊరి పెద్దలు, ఊరి జనాలు అందరూ ఆ ఇసుక దిబ్బల్ని తొలగించి పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఇదే అండి జ్యోతి క్షేత్రం యొక్క హిస్టరీ. నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తాం. Thank you for watching.